సో దీని తర్వాత కూడా ప్లాన్ చేసుకున్నారా కథలో అంటే ఎప్పుడో మళ్ళీ బాలయ్య తోటి ఆ సినిమా చేస్తాను గతంలో చాలా కాలం క్రితం చెప్పారు కదా మీ కాంబినేషన్లో వీరభద్ర అనే ఒక సినిమా వచ్చింది దాని తర్వాత మళ్ళీ ఏమన్నా కానీ ఎప్పుడన్నా కలిసారా బాలయ్యని ఈ మధ్య కలలేదు అంతకు ఓకే వెళ్ళిపోతే అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సినిమా చేద్దాం రెండు మూడు సార్లు అనుకున్న మాట వాస్తవం బట్ కథ నా దగ్గర కథ లేదు మళ్ళీ ఎప్పుడు తర్వాత ఎప్పుడు అంటే ఆ సినిమా తర్వాత అసలు కథ వేరే లైన్ వినిపించడం కానీ అంటే ముందు నాకు చెప్పే కదా నాకు సాటిస్ఫై అవ్వాలి కదా నేను నమ్మకం ఉన్నప్పుడు అప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి సార్ నేను కాన్ఫిడెంట్ గా సార్ అంటే ఆయన ఆటోమేటిక్ ఓకే అంటారు అలాగా నేను కాన్ఫిడెంట్ గా నా కథ వచ్చినప్పుడు డెఫినెట్ గా ఐ అప్రోచ్ చేస్తాను ఓకే సో మొత్తానికైతే చేయాలి మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఫ్యాన్ అండి అవునా అంటే చిన్న ఎప్పటి నుంచి గతంలో ఆయన కంటే ముందు వేరే వాళ్ళు ఉండేవారు అనుకుంటా కదా ఎవరు ఎక్కడ హీరో ఎన్టీఆర్ ఆ కాలం వాళ్ళు కాదా నేను ఫస్ట్ చిన్నప్పుడు పెద్ద ఎన్టీఆర్ ఫ్యాన్ ఐ వాజ్ సెవెంత్ స్టాండర్డ్ ఐ ట్రాన్స్ఫర్ టు ఎన్బికే సెవెంత్ నుంచి అవునా బుల్ బుల్ఫైట్ ఉంటుంది అవును నేను గరువుపాలెం అన్న థియేటర్లో చూశాను మా ఊరు దగ్గర ఉంటుంది ఓకే అప్పుడు మా మా తాతయ్య బిల్ కాబట్టి మనం చైర్ కుర్చీ అంటే ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుంది ఇది కుర్చీ బెంచి నేల ఇసుక కొట్టుకుంటున్నారు కరెక్ట్గా బుల్ఫైట్ వస్తుంది ఎవరైతే కొట్టుకుంటున్నారు నాకు చిరాకేసింది ఏమైనా సినిమా ఇక్కడ ఇది ఎక్కడ కూడా స్ట్రాటజీ చేసి బొక్క కట్ట పెట్టేసే ప్రొజెక్టర్ ఆ గొడపోయింది చూసారు ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ చేయించండి అప్పటి నుంచి ఆయన ప్రతి సినిమా రిలీజ్ అంటే కాలేజ్ డేస్ వచ్చాయ కూడా నేను ఏ స్టెప్ లో టౌన్ లో ఉన్నా కూడా ఓకే కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా కూడా సార్ సినిమా బాలయ్య సినిమా వచ్చిందంటే చలో జేకేస్ గర్ల నుంచి మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ బయలుదేరిపోవడం ముద్దుల మామయ్యకైతే అయితే మార్నింగ్ షో మ్యాథ్నింగ్ ఫస్ట్ షో సెకండ్ షో ఓకే తెనాలి అలంకార్ థియేటర్ బాగా గుర్తుంది అప్పుడే నాకు టెన్త్ క్లాస్ అయిపోయింది ఇంటర్మీడియట్గా వస్తుంది మధ్యలో పాలిటెక్నిక్ జాయిన్ చేశారు ఆ టైంలో ముద్దుల మామయ్య ఇంక ఇంక షోలు చూస్తే పాలిటెక్నిక్ మనకి ఎలా వస్తుంది అంత డైహాట్ ఫ్యాన్ ఓకే సో అట్లాంటి తోటి ఒక సినిమా చేసే ఉంది ఆయన ఆయన్ని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చినప్పుడు అసలు చెప్పారా ఇట్లా ఒకప్పుడు ఇట్లా ఫ్యాన్ని చెప్పాను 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 అప్పుడు మిమ్మల్ని ఆయన ట్రీట్ ఎలా ట్రీట్ చేశారు అసలు మామూలుగా తమ్ముడు ఎలా చూస్తారో అలా చేస్తారు ఇప్పుడు కూడా ఓకే మా బాలయ్య ఫ్యాన్స్ కూడా చూస్తారు నన్ను అంతేనా ఫ్యామిలీ మెంబర్లాగా ఉంటాం ఆయనతో డైలీ వాక్ చేయటం కానీ ఆయన కొంచెం ఆయన యారోగెంటు కొట్టేస్తారు నేను కూడా మామూలుగా బయట వచ్చి నేను విన్నాను కూడా విన్నాను కానీ నేను నూట యాభై రోజులు షూట్ షూట్ ఒక్క కదా ఒక్కరోజు ఒక్క సెకండ్లో కానీ ఒక్క సెకండ్ కూడా ఎవరు మనం కోపడతాం కానీ నేను చూడ నవ్వుతూనే ఉండేవాళ్ళు అష్టన్ నెట్లు చాలా జాలీగా ఉంటారు నాతో చాలా జాలీగా ఉంటారు ఒక బ్రదర్స్ లాగా ఉంటాం అష్టన్ నెట్లు తో ఒకవేళ ఒక టీచ్ చేశారు అష్న్ నెట్లు మోహన్ అని ఉంటాడు వాడికి వాటికి లిఫ్ట్ ఇక్క చూడన్నారు ఎవరిని కోఆర్డినేటర్ని హీరో గారు రా అని వచ్చి ఉంటాడు లటక్కని పట్టికొని లిఫ్ట్ వాడు ఇల్లు తుడుచుకుంటున్నాడు రే తుడిచేవో మళ్ళీ మళ్ళీ వేస్తా ఇలా వాడు చూడ సిగ్గుపడుతూ అంటే తీద్దా తీన్నారు కదా మరుసటి రోజు హీరో గారు నేను వర్క్ చేస్తున్నాం నా బీచ్లో పాపం ఎక్కడ ఎక్కడ షూట్ వైజాగ్ వైజాగ్ ఆ మనోడు ఫీల్ అయ్యాడేమో ఎక్కడ ఎక్కడున్నాడు ఏ హోటల్లో ఉన్నాడు ఇక్కడ వెళ్ళండి మేఘాలయ మేఘాలయలో ఉన్నా అంటే వెళ్దాం ఒక వెళ్దాం పా ఫీల్డ్ ఏ ఏం లేదు బలివాడు వచ్చేస్తాడు అండి అంత మంచి మనిషి అండి ఆయన అంత జూబిల్గా ఉంటారు ఓకే సో సెకండ్ ల్యాంక్ నేను చూడలేదు ఎప్పుడు చూడలేదు కానీ వీరభద్ర కొంచెం కమర్షియల్గా డిసప్పాయింట్ చేసింది కదా ఆ రోజుల్లో దానికి మంచి హైప్ వచ్చింది మంచి బడ్జెట్ వచ్చింది సో అప్పుడు కూడా ఈవెన్ రవికుమార్ చౌదరి కూడా మంచి ఇదిలా ఉన్నాడు ఎగ్జిమ్ ఇమ్మీడియట్గా అదే దాంతోటే కదా ఆయన కూడా ఇతనితో చేద్దాం ఈ కుర్రాడితో చేద్దాము ఆయన ఆయన అసలు ఎగ్జామ్ ఎగ్జామ్ చూడలేదు ఎగ్జామ్ సక్సెస్ తెలుసు కానీ ఆయన ఎగ్జామ్ సినిమా చూడలేదు ఓకే అమెరికా కృష్ణ వెళ్ళడం ఇట్లా కుర్రాడు తీసుకురా అన్నారు వెళ్ళాను కాంటాక్ట్ అయిట్ అయ్యి ఎంత ఆయన సినిమా చూడలే ఏ ఊరమ్మా అన్నారు గుంటూరు రెండు అన్నావు మా సెకండ్ హోమ్ టౌన్ అన్న మనం చేస్తున్నాం అన్న ఎంత అయిపోయింది అంతే అంతే సార్ అంటే సినిమా రిలీజ్ అయిన ఫ్యాన్ కూడా సాగతలేదు తర్వాత తర్వాత తెలిసింది మీరు కలిసి వర్క్ చేసేటప్పుడు ఆయన ఒక ఒక మనిషిని నమ్మారు అంటే ఆయన క్యాలిక్యులేషన్స్ ఉంటాయి నమ్మారు అంటే అంతే ఓకే డిస్టర్బ్ ఇంకంతే ఇంకా సక్సెస్ అయినా ఫ్లాఫ్ అయినా అది మీ మీద పడుతుంది ఆయన కష్టం అదే సో మీకు డిసపాయింట్ అయ్యాను బట్ డిసపాయింట్ అవుతాను అని ఎక్కడో సిక్స్ గ ముందే చెప్తున్నా చెప్తుంది మన డైరెక్టర్ అయినా తెలిసిపోతుంది కదండి చెప్తుంది కానీ దాన్ని బయట పెట్టకూడదు బిజినెస్ మీద ఎఫెక్ట్ పడుతుంది ఏదైనా సరే ఒకటి పోతుండ్రో సినిమా అన్నకున్నా కూడా దాన్ని ఎలా ఎలాగో నిలబెట్టుకుందామని చూస్తాం అవును ఒకటి పవర్ఫుల్ టైటిల్ మళ్ళీ వేరే భద్ర అనేది చాలా పవర్ఫుల్ టైటిల్ కూడా అవును ఆ విషయంలో నేను రిగ్రెట్స్ బట్ మళ్ళీ హీరో గారితో హిట్ తీసిన దాకా నాకు ఆ బాధ ఉంటుంది బట్ తీస్తా గ్యారెంటీ హిట్ ఎందుకు అయింది తర్వాత అర్థమైంది ఆ సినిమా ఎందుకు ఎక్కడ మిస్ఫైర్ అయింది అనేది కథ అంతే కథ కథ కథలో ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ చాలా ఉంటుంది హీరో గారి సీన్స్ థర్డ్ థర్డ్ సెకండ్ హాఫ్ నేను ఫ్యామిలీ సెంటిమెంట్ పెట్టుకున్నా అది ఆడియన్కి రివర్స్ కొట్టింది అదే సదా క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ లో ప్రకాష్ రాజు ఫ్యామిలీలో ఉంటారు ఇంట్లో తరమేసే సీన్లు ఆ బాధపడుతూ ఉంటాం ఇవి ఎక్కడ అదే మళ్ళీ అదే సెంటిమెంట్ సమర్సింహారెడ్డి నరసింహరాయ్ లో బ్రహ్మాండంగా పడింది అది నమ్ముకున్నాను నేను నేనే అనిపించింది ఈసారి ఆ సినిమా వల్ల మీరు ప్రొడ్యూసర్ కి మీకు గొడవలు ఏదో అయినట్టుంది ఆయన ఏదో ఏదో ఎక్కడ కామెంట్ చేసాడు దానికి నేను రిఫర్స్ అయ్యాను తర్వాత విచారిస్తున్నాను అని చెప్పేసేవాడు అది అయిపోయింది ఏమన్నాడు విచారిస్తున్నాను అలా కామెంట్ చేసినందుకు ఎఫీసీ ఛానల్ ఉంది కదా టీఎఫ్ ఛానల్లో వాళ్ళు ఫోన్ చేస్తే నేను విచారిస్తున్నాను అన్నాడు నేను మర్చిపోయాను అంతటితో ఇప్పుడు మళ్ళీ ఆయనతోటి కలిసి పనిచేసే అవకాశం బాలయ్య గారితో హీరోని ఉంటారు అంటే ఎప్పుడైతే నువ్వు ఆయన తోటి సినిమా చేస్తున్నావో అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా ఆయనలో ఎనర్జీ లెవెల్స్ పెరిగాయేమో పెరిగాయి ఇప్పుడు వరుస పెట్టి హిట్లు ఇస్తున్నారు ఆయన ఏజ్ తగ్గే కొద్దీ ఇంకా ఎనర్జీ పెరుగుతూనే ఉంటుంది బ్రీడ్ అంటే ఏజ్ పెరుగుతుంటే ఇక ఆయన ఎనర్జీ లెవెల్స్ కూడా దాంతో పెరుగుతున్నాయి బ్రీడ్ బ్రీడ్ అది అంతేనంటారు సో పైగా గతంలో ఆయన ఇంత బిజినెస్ ఉండేది కాదు ఇంత కలెక్షన్స్ ఈ రేంజ్ అంటే ఆయన ఇండస్ట్రీ హిట్లు ఇచ్చారు సమరసింహారెడ్డి నరసింహ నాయుడు లాంటి ఇండస్ట్రీ హిట్స్ రేంజ్ పెరిగింది స్టామినా పెరిగింది ఎనర్జీ పెరిగింది అన్నీ ఇప్పుడు హ్యాండిల్ చేయాలంటే చాలా అప్పుడు కంటే ఇప్పుడు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఎందుకంటే వరుసగా అఖండ నుంచి అఖండ సినిమా తర్వాత నీరాగో రెడ్డి భగవంత్ కేసరి భగవంత్ కేసరి బాబీ సినిమా అంటే మూడు సినిమాలు వరుసగా హిట్ ఇంకో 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 అయినాయిట్ కూడా చేస్తారు ఇప్పుడు నాలుగో హిట్ కూడా రెడీగా ఉందంటారు బాబీ డైరెక్షన్ లో సో ఇప్పుడు మరి ఆయన కోసం కథ రెడీ చేసి పెట్టుకున్నావా ఒక లైన్ లాగా అనుకున్నాను ఒక లైన్ లాగా అనుకున్నాను దాన్ని ఫుల్ బెడ్రెడ్ కట్ చేసిన తర్వాత అది టైం పడుతుంది డెఫినెట్గా ఇప్పుడు అనుకున్నాం కదా ఇప్పుడు మారిన బిజినెస్కి ఇప్పుడు మారిన ట్రెండ్కి మారిన ఆయన ఎనర్జీకి అందుకోవాలన్న టైం ఇప్పుడు ఆయన మామూలు కేవలం హీరో మాత్రమే కాదు ఒక బసరా బసతారకం హాస్పిటల్కి చైర్మన్ ఎమ్మెల్యే మూడు సార్లు వరుసగా హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే హిందూపురం అక్కడ కూడా ఇంకో మూడు సార్లు కొడతారు అక్కడ కొట్టిన హిందూపురంలో కొట్టిన ఇక్కడ డబుల్ యాట్రిక్ అక్కడ డబుల్ యాట్రిక్ అదే ఈ దీని అంతా కూడా అంటే ఆయన పర్సనల్ ఇమేజ్ ని కూడా దృష్టి పెట్టిన పెట్టుకొని చేయాల్సి వస్తుంది కదా ఇప్పుడు ఆయన మామూలుగా పైగా ఇప్పుడు ఆయన ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ కరెక్ట్గా అవును ఇప్పుడే ఉత్సవాలు స్టార్ట్ అయ్యాయి లో కంప్లీట్ అవుతుంది యాభై సంవత్సరాల యాభై సంవత్సరాలు హీరోగా పైగా సూపర్ సూపర్ స్టార్ లాగా ఒక మంచి మాస్ ఇమేజ్ తోటి ఎన్ని సినిమాలు ఎన్ని క్యారెక్టర్లు భైరవ దీపం ఏంటి ఆదిత్య త్రిసృష్ణేంటి నరసింహనాయుడు ఏంటి ఒక సంవత్సారెడ్డి ఏంటి ఒక మన నోగోపాలు ఏంటి మంగమ్మారి సోషల్ సినిమాలే కాదు జానపదం జానపద సినిమాలు చేశారు భైరవ పౌరాణికాలు చేశారు అట్లా అంటే అన్ని రకాల ఆయన సమకాలీన హీరోలో కానీ ఆయన తర్వాత కాదు కానీ ఆయన ఎవరు కూడా మరి బాలకృష్ణ గారు క్లాస్ క్యారెక్టర్ వేసి కూడా ఉన్నాయి అవును జన్మ జన్మభూమి క్లాస్ క్యారెక్టర్ అది తీసుకుంటున్నాను చాలా క్లాస్ ఎంత చాలా క్లాసు మళ్ళీ లైటర్ వీన్ ఏది మన జంధ్యాల గారి సినిమా బాబాయ్ అబ్బాయి బాబాయ్ అబ్బాయి కాదు అదే హీరోయిన్ గా ఉంటుంది కదా సినిమా ఏంటది బాబాయ్ అబ్బాయి అవుతుంది దానికంటే ముందు ఒకటి చేశారు కదా బాబాయ్ అబ్బాయి సీతారామ కళ్యాణం సీతారామ కళ్యాణం బాబాయ్ అబ్బాయి తర్వాతే కదా అది అవును సీతారామ కళ్యాణం చాలా బాగుంటుంది చాలా మంచి సినిమా మంచి మంచి లవ్ స్టోరీ ఎందుకు మీకు నారి నారి నడుము ముర్ర నారి నారి నడుము మురారి కూల్గా ఉంటుంది నావన్ సినిమా సో అన్ని రకాల జానర్స్ ఆయన అన్ని రకాలు నావన్ సో ఇంకా అంటే ఇప్పుడు రవికుమార్ చౌదరి మీ ఫ్రెండ్స్ వరకు చూసుకున్న మీ బ్యాచ్లో ఇప్పుడు శ్రీను వైట్ల మళ్ళీ మీ నువ్వు రెండుసార్లు హీరోగా చే గోపితోటి ఒక సినిమా చేస్తున్నారు విశ్వం అవును ఎందుకో గారు రెండు అక్షరాలు కలిసి వస్తుంది అని చెప్పి చివరిలో సున్నా పెట్టేసి అది యజ్ఞం నుంచే వచ్చింది అనుకుంటా ఇది లేదా జయం ఉందిగా అంటే విలనగా ఉందిగా విలన్గా అదే విలన్గా పని కాని కలిసి వచ్చినాయి అని చెప్పి హీరోగా కూడా మీరు మొదటి మొదలు పెట్టారు మేము యజ్ఞం కావాలని పెట్టలేదండి ఆ కథ నుంచి అవును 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 యజ్ఞం పెట్టాం ఆ కథలో యజ్ఞంలో మాడి సమధులైపోతున్న వాళ్ళు చేసిన యజ్ఞం అని చెప్పి యజ్ఞం పెట్టారు ఎవరైతే ఫ్యాషనిస్టులు ఉంటారో వాళ్ళు బాగానే ఉంటున్నారు కానీ వాళ్ళ ఫ్యాషనిస్టుల కింద వాళ్ళు ఎవరైతే వాళ్ళ ఉంటారో వాళ్ళు సమిధలైపోతున్నారు అనే యాంగిల్ పట్టుకొని అట్ట ఒక ఫ్యాక్షనిస్ట్ దగ్గర పనిచేసే ఒక యువకుడు కదా సెంటిమెంట్ ఏం కాదు అలా వెళ్ళిపోతుంది వాళ్ళే అంటే డైరెక్టర్లో వీళ్ళే అలా పెట్టేసుకుంటూ వచ్చేస్తున్నారు ఓకే సరే సినిమాలు నాటక పక్కన పెట్టి ఇప్పుడు ఏపీలో పరిస్థితులు మనకు తెలుసు సో మళ్ళీ ఐదేళ్ల తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి కట్టి వాళ్ళు అధికారంలోకి రావటం సో ఒక మీరు నీకు ఎలా అనిపిస్తుంది ఫెల్ట్ ఫెల్ మోర్ హ్యాపీ చాలా హ్యాపీ ఎందుకంటే ఫైవ్ ఇయర్స్లో చాలా కష్టాలు పడ్డారు జనం ఇప్పుడు అందరూ ధైర్యంగా ఉన్నారు ఓకే అంటే నీ నీ సర్కిల్లో వాళ్ళు ఏపీలో చాలామంది ఉన్నారు ఈ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్కువ ఉన్నారు అదే మొన్న ఎలక్షన్స్లో టీడీపీ గెలవడానికి చాలా దోహదపడ్డారు కూడా నాకు చెప్పారు ఓకే సో